హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ కంటెంట్ లోని భారతదేశము మతాలు అంటే ఆరో క్లాస్ సంబంధించిన సోషల్ స్టడీస్ లోని ఈ లెసన్ అండి. దీని మీద నేను ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తున్నాను. అయితే ఇప్పుడు బిట్స్ లోకి వెళ్ళిపోదాము. నెంబర్ వన్ క్వశ్చన్ ఏంటి అని అంటే, హిందూ మతమునకు మూలమైన పదము ఏంటి అని అంటే ఆన్సర్ వచ్చేసి సింధు అండి. చతుర్విధ పురుషార్థాల్లోని అంతర్భాగం కానిది ఏంటి? చతుర్విధ పురుషార్థంలో అంతం కానిది ఏంటి అని అంటే న్యాయం అండి. థర్డ్ క్వశ్చన్, మహావీరుని బోధనకు గల పేరు ఏంటి? ఆన్సర్ వచ్చేసి పంచవ్రతాలు. ఫోర్త్ క్వశ్చన్, జైన మత పవిత్ర గ్రంథాలకు గల పేరు ఏమిటి? ఆన్సర్ వచ్చేసి అంగాలు. బుద్ధుని బోధనకు గల పేరు ఏంటి? ఆర్య సత్యములండి ఆన్సరు. సాంచి స్తూపమును నిర్మించిన భారతదేశ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ వచ్చేసి అశోకుడు. వాటికన్ నగరంలో గల చర్చి ఏంటి అంటే ఆ చర్చి పేరు ఏంటి? సెయింట్ పీటర్స్ బసిలికా ఆ చర్చి పేరు. సిక్కు అనే పదానికి అర్థం ఏమిటి? సిక్కు అనే పదానికి అర్థము శిష్యుడు అని అర్థం అండి. ఆన్సర్ వచ్చేసి శిష్యుడు అనమాట. పది మంది సిక్కు గురువుల్లో మొదటి వారు ఎవరు? గురునానక్. ఆన్సర్ వచ్చేసి గురునానక్. ఇవి ఆరో తరగతికి చెందిన భారతదేశము మతాలు లెసన్ లోని ముఖ్యమైన బిట్స్. అంటే నెక్స్ట్ లెసన్ కి సంబంధించిన బిట్స్ లోకి ఇప్పుడు వెళ్దామండి. భక్తి ఉద్యమం గురించిన బిట్స్ అన్నమాట ఇప్పుడు నేను చెప్పబోయేవి. ఏడవ తరగతికి సంబంధించిన లెసన్ ఇది. అయితే భక్తి ఉద్యమానికి సంబంధించిన బిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. భక్తి సూఫీ ఉద్యమానికి సంబంధించిన లెసన్ లోని అంటే ఏడవ తరగతికి సంబంధించిన ఈ లెసన్ లోని ముఖ్యమైన బిట్స్ ఇప్పుడు తెలుసుకుందాము. భక్తి ఉద్యమం ఎప్పుడు ప్రారంభమై ఎంతవరకు కొనసాగింది? ఆన్సర్ వచ్చేసి భక్తి ఉద్యమం ఎనిమిదవ శతాబ్దంలో ప్రారంభమై పదిహేడవ శతాబ్దం వరకు కొనసాగింది. నెక్స్ట్ క్వశ్చన్, భక్తి ఉద్యమాన్ని ప్రారంభించిన వాళ్ళు ఎవరు? ఆది శంకరాచార్యులు అండి ఆన్సరు. భక్తి ఉద్యమకారులు వారి భక్తి ప్రచారాలను ఏ ఏ ప్రాంతాల్లో చేశారు అని అంటే కొన్ని ఉదాహరణలు ఇస్తాను చూడండి. బసవేశ్వరుడు కర్ణాటక ప్రాంతంలో తమ భక్తి ప్రచారాన్ని కొనసాగించారు. తుకారాం మహారాష్ట్ర, శంకరదేవుడు అస్సాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, జీవుడు వేరు మరియు దేవుడు వేరు అని తెలిపిన అని తెలుగు భక్తి తత్వం ఏది? ఆన్సర్ వచ్చేసి ద్వైతం.
ఆది శంకరాచార్యునిచే స్థాపించబడని శక్తిపీఠం ఏది? బడని అని అన్నానండి, నోట్ చేయండి, కొంచెం శ్రద్ధగా వినండి. బడని అంటే ఆది శంకరాచార్యుని చేత స్థాపించబడని శక్తిపీఠం ఏది అని అంటే ఆన్సర్ వచ్చేసి ఆలంపురం. రామానుజార్యుడు జన్మించిన స్థలము సంవత్సరము ఏది? క్రీస్తు శకం పది పదిహేడు అంటే వెయ్యి పదిహేడు సంవత్సరం. స్థలం వచ్చేసి శ్రీ పెరంబుదూర్. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే వైష్ణవ సిద్ధాంతానికి పునాదులు నిర్మించి విశిష్ట దైత్వాన్ని ప్రబోధించింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి రామానుచార్యులండి. బ్రహ్మ ఆత్మ వేర్వేరు అని ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి మధ్వాచార్యులండి. నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృతంలోని బ్రహ్మసూత్రములను రచించినది ఎవరు? బాదరాయణుడండి, బాదరాయణుడు. బోధనలకు పుష్టి మార్గం అని పేరు ఎవరికి ఉంది? ఆన్సర్ వచ్చేసి వల్లభాచార్యకి ఉందన్నమాట ఆ పేరు. బసవేశ్వరునికి వర్తించని వాక్యం ఏమిటి? ఆన్సర్ కుల వ్యవస్థను సమర్థించారు అనేది వర్తించదనమాట బసవేశ్వరునికి. రామానందుడు ఏ భాషలో బోధనలు చేశాడు? ఆన్సర్ వచ్చేసి హిందీ, హిందీలో బోధనలు చేశారనమాట. రామానందుణ్ణి ప్రభావితం చేసిన భక్తి ఉద్యమకారులు ఎవరు? రామానుజాచార్యులు. ఆన్సర్. హిందూ ముస్లిం ఐక్యతను మొదటిసారి ప్రయత్నించిన సాధువు ఎవరు? కబీర్. కబీర్ యొక్క ఆధ్యాత్మిక గురువు ఎవరు? ఆన్సరు రామానందుడు. నెక్స్ట్ క్వశ్చన్, హరిలో అందరూ అందరిలో హరి అని బోధించినది ఎవరు? సంత్ రవిదాస్ అన్నమాట బోధించారు. ఆన్సర్ వచ్చేసి సంత్ రవిదాస్. మీరాబాయి భక్తి తత్వం ఏంటి? కృష్ణ భక్తి. ఆన్సర్. మీరాబాయి గురువుగా ఎవరిని స్వీకరించింది? సంత్ రవిదాస్ని గురువుగా స్వీకరించింది అనమాట మీరాబాయి. గురునానక్ యొక్క జన్మస్థలము మరియు జన్మించిన సంవత్సరము ఏమిటి? తల్వండి పద్నాలుగు వందల అరవై తొమ్మిది సంవత్సరంలో జన్మించాడు. గురునానక్ యొక్క అనుచరులను ఏ విధంగా పిలుస్తారు అంటే సిక్కులుగా పిలుస్తారు. పండరీపురానికి చెందిన విఠోబా భక్తుడు ఎవరు? నామదేవ్. ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానేశ్వరి యొక్క రచన ఏమిటి? భగవత్ దీపిక. అన్ని వర్గాల ప్రజలు సమావేశం అవ్వడానికి శంకర్ దేవుడు ప్రారంభించినవి ఏమిటి? ఏమిటి అని అంటే సత్రాలు, మఠాలు, నామగర్లు శంకర్ దేవుడు ప్రారంభించాడు. అన్ని అన్ని వర్గాల ప్రజలు సమావేశం అవ్వడానికి వీటిని ప్రారంభించాడు అనమాట. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, చైతన్య మహాప్రభు యొక్క కేంద్ర స్థావరం ఏది? పూరి అండి. ఆన్సర్ వచ్చేసి పూరి అన్నమాట. చైతన్య మహాప్రభు ఏ పేరుతో ప్రసిద్ధుడు? శ్రీ గౌరంగా పేరుతో ప్రసిద్ధుడు. ఇవండి భక్తి సూఫీ ఉద్యమానికి సంబంధించినవి. అలాగే భారతదేశము మతాలకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఇప్పుడు చెప్పాను. చూడండి, ఇలా నేను చెప్తే ఎలాగుంది, లేదా నేను ఆప్షన్స్ ఇచ్చి ఇలా క్వశ్చన్స్ నేను చెప్తే మీకు ఎలాగనిపించింది, లేదా నా ముందు వీడియోస్ లాగా క్వశ్చన్స్ చూపించి ఆన్సర్ చెప్పడం బాగుందా, మీరు కొంచెం కామెంట్లో పెట్టండి. అంటే ఇలా నేను చదవడం బాగుందా, లేదా నేను క్వశ్చన్స్ చూపించి ఆన్సర్ చెప్పడం బాగుందా అన్నది కొంచెం నా కామెంట్లో పెట్టండి. మీకు ఏ విధంగా నచ్చింది అని అంటే ఆ విధంగానే నేను క్లాస్ అన్నది కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అనేది డిఎస్సికి సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Okay, thank you.